సుదీర్ఘ తపనకు సాకారం అదే సాయి టీవీ విజ్ఞానధామం.
ఇప్పుడు అనిల్ కుమార్ గారు వార్షికోత్సవం సందర్భంగా మాట్లాడతారు.
చాలామంది నేషనల్ ఛానల్ ఎవరినైనా ఫాలో అయితే ఒక పదిహేను ఒక దాదాపు వారం క్రితము సుదర్శన్ ఛానల్ అని చెప్పి హిందీ ఛానలు baba పైన వస్తున్నటువంటి దుష్ప్రచారం పైన ఒక అద్భుతమైనటువంటి డాక్యుమెంటరీస్ ఒక మూడు రోజులు రన్ చేసింది. కొన్ని వేల కోట్ల రూపాయల అధిపతి ఆ ఛానల్ ఓనర్. ఈ దానికి సమాధానము ముఖ్యంగా సౌత్ ఇండియాలో, ముఖ్యంగా తెలుగు వారికి సమాచారం చేరాలి. మా మేం చేసినటువంటి కార్యక్రమము వేరే వాళ్ళని అడిగితే వేరే ఛానల్స్ వ్యాపారానికి దాన్ని వాడుకుంటారు. ఎందుకంటే టీవీ ఛానల్ అంటే వ్యాపారం, దాంట్లో నో డౌట్ వ్యాపారం చేయాల్సిందే టీవీ ఛానల్ ద్వారా, దాని ఉనికి అది. కాబట్టి బాబాది అలా వాడుకోవడానికి అస్సలు నేను ఒప్పుకోను. ఎవరైనా నిబద్ధత కలిగినటువంటి ఛానళ్ళు సౌత్లో ఎవరైనా ఉన్నారంటే షిరిడీలో పేరు చెప్పదగినటువంటి ఒక నలుగురు పెద్ద మనుషులు సాయి టీవీ పేరు చెప్పారు. వాళ్ళతోటి చేయించండి, వాళ్ళ నిబద్ధత మేము పదేళ్ల నుంచి చూస్తున్నామన్నారు. నిన్న సాయంత్రము షిరిడీలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరికీ ఒక గ్రూప్ ఉంటుంది. వాళ్ళు వాహిని గారికి వాట్సాప్లో నాలుగు వీడియోలు పెట్టారు. ఇవి తెలుగు వీడియోసే, మాకు అర్థం కావట్లేదు, కానీ మా కంటెంట్ ఏమర్థమైందంటే వీళ్ళు ఎవడో baba పైన దుష్ప్రచారం చేస్తున్నాడు. ఆ కంటెంట్ను మీరు అది ఏ కంటెంట్లో ఏముందో కరెక్ట్ చెప్తే వాళ్ళపైన సుప్రీంకోర్టులో కేసేస్తాము, మీరైతేనే సరిగ్గా చెప్పగలుగుతారని చెప్పి అవి కూడా మనకే పంపించారు. అంటే సాయి టీవీ యొక్క నిబద్ధత ఏమిటి అనేటువంటిది, ఏ విధంగా సాయి టీవీ పది సంవత్సరాల నుంచి పనిచేస్తుంది, దానికి కితాబ్ ఏంటంటే షిరిడీ నుంచి వాళ్ళు అడిగినటువంటి ఆ సమాచారం, షిరిడీలో ఉన్నటువంటి వాళ్ళు క్రెడిబిలిటీ ఏది సౌత్ ఇండియాలో అంటే సాయి టీవీ అని చెప్పారు చూసారా, అది అది నిలబెట్టుకోవడానికి పది సంవత్సరాలు తపస్సు చేశాం. ఆ పది సంవత్సరాల తపస్సు baba ఇంకొక ఇంకొక మార్గం వైపు ఇంకొక కొత్త పనిని అప్పగించేటువంటి బాధ్యత ఈ సంవత్సరం పదో సంవత్సరం నుంచి ఒకటి చేశారు. ఒకటి బాబీ చెప్పినట్టు baba తత్వంలో మెరిసిపోయిన గడ్డాలు కాదు కనబడాల్సింది, రక్తం మరిగే యువత కనబడాలి. మెరిసిపోయిన గడ్డాలకు ఓపిక లేదు. ఎప్పుడైతే యువత సత్సంగాల్లో ప్రవేశిస్తుందో, యువత baba తత్వం గురించి ప్రచారం చేస్తుందో, కనిగిరి సుబ్రహ్మణ్యం గారు తర్వాత హనుమంత్ గారు ఒక విషయం ప్రస్తావన చేశారు, సాయి టీవీ వాళ్ళు మందిరాలకు సంబంధించినటువంటి ఏవి చూపెట్టరు అని చెప్పి. సాయి టీవీ పునాది తత్వం, పునాది తత్వం, baba తత్వం. మీ మందిరాల్లో అద్భుతమైనటువంటి సప్తాహ పారాయణ కానీ సప్తాహ సత్సంగాన్ని పెట్టండి, రాకపోతే మమ్మల్ని అడగండి. sai టీవీ వచ్చి కేవలం మీ మందిరంలో ఉన్నటువంటి బొమ్మ చూపెట్టడానికి కాదు sai టీవీ, మీ మందిరంలో మీరు చేసేటువంటి అభిషేకం చూపెట్టడానికి కాదు sai టీవీ. sai టీవీ తత్వాన్ని హృదయ లోతుల్లోకి తీసుకెళ్ళగలగాలి. అందుకోసం sai టీవీ పనిచేస్తుంది. ఏ నెల్లూరులో పెద్ద మందిరాలు లేవా? పెద్ద మనుషులు లేరా సత్సంగాలు చెప్పేవాళ్ళు? అట్లా కాదని చెప్పి ఎందుకు బాబీ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం? నిత్యం అక్కడ తత్వం అన్వేషించబడుతుంది. అదేవిధంగా శ్రీనివాసరావు గారు నెల్లూరులో చాలా చిన్న మనిషి, ఆయనకన్నా చాలా పెద్ద మనుషులు ఉన్నారు సత్సంగాలు చెప్పేవాళ్ళు. ఎందుకు? ఎటువంటి స్వార్థం లేకుండా వాళ్ళు ఆ తత్వాన్ని ప్రచారం చేస్తున్నారు. ఈ విధంగా ఆ తత్వానికే పెద్దపీట వేస్తూ వచ్చింది. ఈరోజు మనందరికీ అర్థమయ్యేలాగా baba కొన్ని పాములను మనకు వదిలాడు. ఈరోజు భయపడుతున్నాం, ఆ పాములు గరిచేస్తే ఏమో మనం. ఆ పాములే baba పైన అసత్య ప్రచారం చేసేటువంటి పాములు. కాబట్టి ఆ పాములు పాకుతున్నప్పుడు మనం మంత్రం నేర్చుకోవాలి. పాములు గరిచినప్పుడు మంత్రాన్ని ఖచ్చితంగా మనకు పారాలి. అది పారాలంటే baba తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రపంచంలో ఇంత విమర్శలు వస్తున్నా సరే ఎందుకు baba నుంచి భక్తులు దూరం కావట్లేదు? అంతో ఇంతో తత్వజ్ఞానం కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్కైనా అందింది. baba ఊరికనే చెప్పలేదు, నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది బోర్లించిన కుండలే అని చెప్పి. ఆ బోర్లించిన కుండలు ఇంకా యాభై శాతం ఉన్నాయి, తెరవాలి. వాటిని తెరవాల్సినటువంటి కర్తవ్యం మనందరిపైన ఉంది. మందిరం కేవలం నిర్వహణకు మాత్రం మాత్రమే కాదు, మందిరం కేవలం అభిషేకానికి మాత్రమే కాదు, మందిరం కేవలం పూజకు మాత్రమే కాదు, అది మిగతా మందిరాలు. కానీ baba మందిరాలు ఖచ్చితంగా సత్సంగ కేంద్రాలుగా మారినప్పుడే అసలైనటువంటి తత్వం జనంలోకి వెళ్తుంది. నువ్వు గుడికి రావద్దయ్యా, నేను గుడి మూసేస్తున్నా అన్నా సరే భక్తులు వచ్చి ధర్నా చేయాలి. ఎందుకు నువ్వు సాయిబాబా గుడి మూసేస్తావు, సాయిబాబాని ఎందుకు నన్ను దూరం చేస్తున్నావు అనేటువంటి ఆ స్థితికి తీసుకురావాలి. ఒకానొక సందర్భంలో రెండు సంవత్సరాల క్రితము తీవ్రమైనటువంటి నిరాశతోటి నిస్పృహతోటి గ్రూప్లో మెసేజ్ పెట్టా, అయ్యా ఇంకా మేము నడిపే ఓపిక లేదు, నడపలేము అనంటే ఒక ముగ్గురు మెసేజ్ పెట్టారు, సార్ sai టీవీ చూడకపోతే మా ప మానసిక స్థితి పూర్తిగా మారిపోతుంది, మేము ఆత్మహత్య చేసుకునేటువంటి స్థితికి పోతాము, బ్రతకలేనటువంటి స్థితి నుంచి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆధారాన్ని పట్టుకున్నాం, baba అనేటువంటి ఆధారాన్ని, baba అనేటువంటి సత్సంగం దగ్గరైంది మాకు ఈరోజు. మీరు మూసేస్తే అనేక మంది జీవితాలు మోడుబారిపోతాయి, నిత్యమైనటువంటి సత్సంగాలు ఉండవు, నిత్యమైనటువంటి baba తత్వం ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. నేను నిన్న సాయి టీవీలో మా వాళ్ళు, నేను నిజంగా ఎడిటింగ్లో కూడా కూర్చోలేదు, విషెస్ చేశారు. ఒక్కొక్కరి మాటలు వింటుంటే హృదయం కరిగిపోయింది. అరే ఇంత బాధ్యత ఇంకా baba మన పైన పెట్టారా అని చెప్పి. ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు ఒక తృప్తి ఉండాలి. ఆ తృప్తి ఎక్కడ దొరుకుతుందంటే మనం చేసేటువంటి పనిలో కనీసం ఒక్క శాతం వ్యక్తులనైనా మనం ప్రభావితం చేయగలగాలి. చాలామంది చాలా టార్గెట్స్ పెట్టుకుంటారు. నేను పలానా ప్రోగ్రాం చేయాలి, లక్ష మంది కావాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి. టార్గెట్ అనేటువంటిది baba మార్గంలో అస్సలు పనికిరాదు. ఎందుకనంటే ఆ టార్గెట్ ఏంటనే మనం పడి పరిగెడుతూ ఉంటాం తప్ప baba పని, baba తత్వం పైన మనం దృష్టిని పెట్టలేం. అందుకనే ఈ పది సంవత్సరాలుగా మేము ఫోకస్డ్గా పనిచేసింది శ్రీ సాయి సచ్చరిత. ఎందుకంటే రెండు వేల పదిహేనులో సచ్చరితకు సంబంధించి కార్యక్రమం చేసినప్పుడు ఇంత పెద్ద హైదరాబాద్లో గొప్ప విద్యావంతులు ఉన్నటువంటి ఈ భాగ్యనగరంలో సచ్చరిత గురించి తెలిసినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. అందుకనే ఒక ఫోకస్డ్గా ఒకే దానిపైన పనిచేయడం వల్ల మనం కనీసం కొద్ది మందినైనా పాయింట్ టూ పర్సెంట్ అయినా మనం ప్రభావితం చేయగలిగితే, ఎందుకంటే సాయినాథ భజనమాలలో ఒక మాట రాయబడుతుంది, స్పర్శవేది ఇంకొక ఇనుప ముక్కను దాకితే అది బంగారంగా మారుతుంది, మళ్ళీ ఆ ఇనుప ముక్క ఇంకో ఇనుప ముక్కను దాకితే అది బంగారంగా మారదు. కానీ baba అలా కాదట. ఒక వ్యక్తిలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తే ఆ వ్యక్తి కొన్ని వందల జ్ఞానజ్యోతిని వెలిగిస్తారట. అది baba యొక్క శక్తి అట. భజనమాలలో సావిత్రిబాయి టెండూల్కర్ రాస్తారు. అందుకనే మేము ఈ ఒక ఒక్క వ్యక్తిలో, ఒక కుటుంబంలో జ్ఞానజ్యోతి వెలిగితే ఆ కుటుంబం అంతా కూడా జ్ఞానం ప్రకాశిస్తుంది అనేటువంటి ఫోకస్డ్గా పనిచేశాం. ఈ క్రమంలో మనల్ని మమ్మల్ని చాలామంది తిట్టుకున్నారు, మందిరాల వాళ్ళు చాలా తిట్టుకున్నారు మమ్మల్ని. సాయి టీవీ అని పేరు పెట్టుకున్నారు, మా మందిరం ఎందుకు ప్రోగ్రాం చేయరు? ఈరోజు వచ్చినటువంటి ప్రశ్న అదే. చేస్తాం. అది అది ఎలా ఉంటుందంటే చాలా మొహమాటాలు ఉంటాయి దాంట్లో. ఎందుకంటే ఒక మందిరం వాళ్ళు అన్నారు, మా వార్షికోత్సవం ఉంది కవర్ చేయండి అన్నారు. సరే కవర్ చేస్తామండి, రాను పోను ఛార్జీలు ఎవరు ఇస్తారు, కెమెరా ఛార్జ్ ఎవరు ఇస్తారు, ఇది ఎవరు ఇస్తారు, కేవలం ప్రొడక్షన్ ఛార్జ్ ఇవ్వండి అని అడిగాం. ఏమండి మీరు చేసే సేవే మీరు చేసే సేవే, దాంట్లో ఇంకా డబ్బులు ప్రమేయం ఏముంటుంది అన్నారు. నమస్కారం పెట్టాం. అందుకనే చాలా మటుకు ఇటువంటి ఇబ్బందులు ఉండడం వల్ల ఏదైతే ఫోకస్డ్గా మేము పనిచేస్తున్నామో దాని నుంచి తప్పుకుంటామనేటువంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు మందిరాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవి కూడా సాయి టీవీలో ప్రసారం చేయలేదు. కానీ ఎక్కడైతే తత్వ ప్రచారం జరుగుతుందో, ఎక్కడైతే సత్సంగాలు జరుగుతాయో ఖచ్చితంగా వాటిని సాయి టీవీలో ప్రసారం చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు. తత్వానికి సంబంధించి మాత్రం మేము ఎప్పుడూ కూడా స్టిక్ ఆన్ అయి ఉంటాం ఆ తత్వ ప్రచారానికి సంబంధించి. ఎందుకంటే హైదరాబాద్లో సాయి ఐక్య వేదిక కార్యక్రమం జరిగింది. దాంట్లో మేము ఫోకస్డ్గా పనిచేస్తే దేంట్లో కూడా ఏది ఆశించకుండా పనిచేస్తాం మేము.
ఆ అది baba ఇచ్చినటువంటి బాధ్యతగా మేము భావించాం. బాధ్యతగా భావించి ఐక్యవేదికకు సంబంధించి మొదటి నుంచి ఆ కార్యక్రమం పూర్తయ్యే వరకు అదే కమిట్మెంట్ తోటి పనిచేసాం. ఎందుకంటే అది మా బాధ్యత. baba పైన అంటే నా గురువుని ఎవరైనా ఏమైనా అంటే ఖచ్చితంగా ఎవరితోటైనా కలిసి నడవడానికి సిద్ధమయ్యేటువంటి స్థితి మనకుండాలి. మాకు అప్పగించినటువంటి బాధ్యత అయినటువంటి సాయి టీవీని మాత్రమే అంటగట్టుకొని ఉన్నాం. దాంతోటే జీవితం పదేళ్ళు గడిచిపోయింది. నిజంగా ఇది గొప్ప ఆనందం, ఇంతకు మించినటువంటి ఆనందం ఏం లేదు. చాలామంది రకరకాలైనటువంటి అచీవ్మెంట్స్ చెప్తూ ఉంటారు. నేను కోటి రూపాయలు సంపాదించాను, వంద కోట్లు సంపాదించాను, ఇంకోటి సంపాదించాను, ఇంకోటి సంపాదించాను అని చెప్పి. ఏది తీసుకెళ్ళలేం, ఇది మాత్రమే తీసుకెళ్ళగలుగుతాం, ఈ సేవను మాత్రమే తీసుకెళ్ళగలుగుతాం. ఈ సత్యాన్ని తెలుసుకున్న రోజు మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా సాయి టీవీలో ఎప్పుడూ పని కల్పించుకోవాలని ప్రతి పనిని నేనే చేయడం నాకు అలవాటు చేసుకున్నా. ఎందుకంటే తీరిక దొరికిందంటే డైవర్షన్ వస్తుంది. ఆ డైవర్షన్ రాకుండా ఉండడానికి చేసుకున్నాను. అదేవిధంగా మా దగ్గర పనిచేసేటువంటి పిల్లలు కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఏ పని చెప్పినా ఎంత సమయమైనా ఏదైనా విసుక్కోకుండా ఈరోజు పదేళ్లతో మాతో ఉన్నారు. మీకు విషయం చెప్పనా, నేను మీడియాలో పనిచేసినప్పుడు పదేళ్లలో మూడు ఛానళ్ళు మారాను. సాయి టీవీలో పనిచేసినటువంటి పిల్లలు పదేళ్లలో ఒక ఛానల్ మారలే. నేను ఒకటే చెప్తా, మీ జీవితం మీకు ప్రశాంతంగా ఉండాలంటే మీకు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆఫీస్ టెన్షన్ ఉండకూడదు, నీ కుటుంబం గురించి నువ్వు ఆలోచించాలంటే ఇక్కడ పనిచేయి. ఎందుకంటే వేరే సంస్థల్లో పనిచేస్తే ఇంటికి పోయినా సరే ఆలోచనలు ఆఫీసే ఉంటాయి. ఎందుకంటే రేపు బాస్ తిడతాడేమో, కొడతాడేమో, ఉద్యోగం పోతుందేమో అని చెప్పి. అటువంటి ఎన్విరాన్మెంట్ను కూడా మేము ఇక్కడ కల్పించగలిగాము. నిజంగా అది baba ఇచ్చినటువంటి గొప్ప వరంగా నేను భావిస్తాను. అంతేకాదు, ఈరోజు కొంతమంది, కొన్ని వందల మందే కానివ్వండి, వందల మంది కూడా ఈరోజు తృప్తిగా సంతోషంగా ఉంటున్నారంటే ఆ సంతోషమే సాయి టీవీకి గొప్ప సిరి. మేము ఎప్పుడూ కూడా ఎవరిని ఏది నేరుగా ఎవరిని ఆశించం, మేము నేరుగా ఎవరిని ఏది అడగం. అది తెచ్చుకోదలుచుకుంటే ఆయన తెచ్చుకోవాలి, మేం పరిగెడితే ఛానల్ ఆగుతుంది. ఆయన తెచ్చుకోవాలి, అది ఆయన నడిపించుకోవాలి, అంతే తప్ప. మన పోయినప్పుడు సీఈఓ గారు ఒక ప్రశ్న చాలాసేపు జరిగింది సంభాషణ. సాయి టీవీ అంటే చాలా కమర్షియల్ కదా, మేము నిర్వహించే సంస్థాన్ సోషల్ మీడియాకే ఇప్పటికి పదిహేను మంది ఎంప్లాయీస్ అయినరు, వాళ్ళ జీతాలు పర్మిషన్ తీసుకోవాలంటే కూడా చాలా కష్టమయ్యింది, కానీ మీరు పది సంవత్సరాలుగా ఎలా నడపగలుగుతున్నారన్నారు. నేను ఒకటే సమాధానం చెప్పా, సార్ baba సంస్థానాన్ని ఎలా నడుపుకుంటున్నారో సాయి టీవీని కూడా అలా నడుపుకుంటున్నారు సార్ అని. సంస్థానం ఎప్పుడు ఎవరి దగ్గరికి వచ్చి డొనేషన్ నేరుగా వచ్చి అడగదు. హైదరాబాద్లో ఎక్కడ హోర్డింగ్స్ పెట్టదు, కానీ హైదరాబాద్ నుంచి రోజు అజంతాలో లేకపోతే నర్సాపూర్ ఎక్స్ప్రెస్లోనో కొన్ని వందల మంది పోయి అడగకుండానే baba కు డొనేషన్ ఇచ్చేస్తారు. అట్లా baba నడుపుకుంటే పద్ధతి వేరేగా ఉంటుంది. ఆ అటువంటి పద్ధతి చాలా అద్భుతమైంది.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.